నమః, శ్రీమాత్రే నమః. CHIRRAVURI FOUNDATION మరియు చిర్రావూరి జయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ధనానికి అధిపతి కుబేరుడు. కుబేరుడు యక్షులందరికీ రాజు అన్నమాట. యక్షరాజు అయినటువంటి కుబేరుడి యొక్క ఆరాధన చేయడం వల్ల ఇంట్లో దరిద్రం అనేటటువంటిది తొలగిపోయి ధన సమృద్ధి అనేటటువంటిది కలుగుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో కుబేరుణ్ణి చిత్రరేఖా సమేతముగా పూజించవలసిందే. చిత్రరేఖ అంటే ఆయన యొక్క భార్య. అందుకని మీరేం చేస్తారంటే ఇంట్లో దేవుడి గదిలో kubera muggu వేసుకుని దాని మీద కుబేర యంత్రము, మన కులదేవతా యంత్రంలో మధ్యలో కుబేరుడి ముగ్గు ఉంటుంది, ఆ కులదేవతా యంత్రాన్ని పెట్టి మీ కులదేవత ఎవరైతే ఉన్నారో ఆ కులదేవతకి గంధ కుంకుమాదులు అలంకరించి ఓం చిత్రరేఖా సమేత కుబేరాయ నమః అనేటటువంటి మంత్రంతో ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు కనుక ఆ యంత్రం మీద ఉన్నటువంటి మీ కులదేవతకి యంత్రం మధ్యలో ఉన్నటువంటి kubera ముగ్గుకి కనుక పూజ చేస్తే అలా నూట డెబ్భై ఒక్క రోజులు భక్తి శ్రద్ధలతో చేసేటప్పటికీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి కుబేరుడి యొక్క అనుగ్రహం అనేటటువంటిది మీకు కలుగుతుంది అని చెప్పచ్చు. అందుకని మీరు చేయాల్సిన పని ఏమిటంటే kubera muggu ఎలా వేసుకోవాలో ముందు నేర్చుకోవడం. మీరు kubera muggu నేర్చుకోవాలి అంటే kubera muggu ఎలా వేయాలనేటటువంటిది మన సాయికృష్ణ యూట్యూబ్ ఛానల్లో మనం పెట్టడం జరిగింది. కాబట్టి ఆ kubera muggu ఎలా వేసుకోవాలో చూసి ఈ లోపల కులదేవతా యంత్రాన్ని ఒకటి తెచ్చుకుని చక్కగా పెట్టుకుని కులదేవత యొక్క ఆరాధనతో సహితముగా కుబేరుణ్ణి కనుక మీరు ఆరాధించారంటే కుబేరుడి యొక్క అనుగ్రహం వల్ల విశేషమైనటువంటి ధన సమృద్ధి అనేటటువంటిది కలుగుతుంది. కుబేరుడు అష్టదిక్పాలకులలో ఉత్తర దిక్కుకి అధిపతి. ఈయన యొక్క వాహనము నరవాహనము, అంటే మనిషినే తన యొక్క వాహనంగా కలిగి ఉంటాడు. కాబట్టి మనిషికి కుబేరుడితో చాలా అవసరం ఉంది, ధనంతో చాలా అవసరం అనేటటువంటిది ఉంటుంది. అందుకని మీరు చేయాల్సిన పని ఏమిటి అంటే చక్కగా kubera muggu ఎలా వేయాలో నేర్చుకోవడం, యంత్రం మీ కులదేవతా యంత్రం తెప్పించుకుని ఆ యొక్క kubera ముగ్గుని వేసుకుని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు కుబేరుడికి పసుపు కుంకుమలతో పూజ చేసి తెలుపు రంగు పుష్పాలతో పూజ చేసి కొద్దిగా పటిక బెల్లం నివేదన చేస్తూ ఉండండి. ఈ లోపల ఇంకో video లో నేను కుబేరుడి యొక్క విశేషమైనటువంటి మంత్రం ఒకటి ఉంది, రహస్యమైనటువంటి మంత్రం. ఆ మంత్రాన్ని కూడా చక్కగా ఒక video రూపంలో మీకు అందిస్తాను. ఆ మంత్రం మీరు చేసుకోవడం మొదలుపెట్టారంటే ఇటు ఇది అటు ఆ మంత్రం రెండూ చేసుకుంటూ ఉన్నారంటే కుబేరుడి వలె మీరు కూడా ధనాన్ని పొందగలుగుతారు. ధనం అనేటటువంటిది మనకు చాలా అవసరమైనటువంటిది కాబట్టి మనిషి జీవించాలంటే ధనంతో ఎంతో అవసరం ఉంటుంది. కాబట్టి చక్కగా మీరు ఈ video ద్వారా మీరు kubera muggu వేసుకోవడం, అదేవిధంగా కుబేరుణ్ణి ఎలా పూజ చేయాలనేటటువంటిది మీరు చెప్పడం జరిగింది. కాబట్టి ఇది చేసుకుంటూ మరలా నేను తర్వాత చెప్పబోయేటటువంటి కుబేర మహామంత్రం యొక్క video ను కూడా మీరు చూసి చక్కగా కుబేరుడి ఆరాధన చేసుకోండి, ధనాన్ని పొందండి. అదేవిధంగా మీరు చక్కగా మన శ్రీ చిర్రావూరి అంటే CHIRRAVURI FOUNDATION మరియు చిర్రావూరి జయం యూట్యూబ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జయం.